Welcome to Veniram directions. నేను మీ త్రివేణి. ఇవాళ మనం చేసుకోబోయేది చాలా టేస్టీ అయిన ragi semiya and healthy food అండి. రాగి సేమియా, రాగి పిండి, రాగి ఇడ్లీలు చాలా మంచిదండి. దీన్ని చాలా హెల్తీ ఫుడ్ అని చెప్తారు. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఇది మామూలు సేమియా కన్నా చాలా సింపుల్ అనమాట. నేను ఒక ప్యాకెట్ రాగి సేమియా తీసుకున్నాను. అలాగే ఒక గిన్నెలో వాటర్ పెట్టుకొని మరుగుతున్నప్పుడు కొంచెం వాటర్లో సాల్ట్ వేసుకొని, అలాగే ఒక స్పూన్ ఆయిల్ కూడా వేసుకొని మొత్తం మిక్స్ చేసుకోండి. ఆయిల్ ఎందుకంటే మనం సేమియాలు ఉడికించేటప్పుడు కొంచెం విడివిడిగా వస్తాయన్నమాట. రాగి సేమియాలు ఎక్కువగా ఉడికించకూడదండి. మామూలు సేమియా మనం ఒక పది నిమిషాలన్నా ఉడికిస్తాం కదా కుక్ అవ్వడం కోసం అని చెప్పి. రాగి సేమియా అలా కాదు, వెంటనే కుక్ అయిపోతుంది. అందుకోసం మనం ఏం చేస్తాం అంటే నీళ్ళు మరిగేటప్పుడు సేమియాలు వేసేస్తాం. వేసిన వెంటనే మీరు అక్కడే ఉంచి చూసుకుంటూ ఉండండి. జస్ట్ కొంచెం కలర్ మారుతాయి. ఇప్పుడు బ్రౌన్ కలర్లో కనిపిస్తున్నాయి కదా సేమియాలు, కొంచెం లైట్ కలర్లో మారుతాయి అన్నమాట. అలా మారిన వెంటనే స్టవ్ ఆపేసుకోండి. నీటిలో ఎక్కువసేపు మనం మరిగించకూడదు, రాగి సేమియాని ముద్దలాగా అయిపోతాయి. తర్వాత ఫిల్టర్ చేసేసుకొని కొంచెం చన్నీళ్ళు వేసేసుకొని అలా ఫిల్టర్తో పాటు పక్కన పెట్టుకోండి. ఈలోగా నీళ్ళన్నీ దిగిపోతాయి అన్నమాట. మనం ప్యాన్ పెట్టుకొని రాగి సేమియానే హెల్తీ, దాంతోపాటు ఇంకా హెల్తీ కోసం అని చెప్పి మనం దీంట్లో ఒక కొంచెం క్యారెట్, కొంచెం పొటాటో, అలాగే పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, కరివేపాకుతో పాటు తాలింపు సరుకులు కూడా అన్నీ వేసేసుకొని అన్ని వాటితో పాటు రే రాగి సేమియా చేసుకున్నామంటే పిల్లలు కొంతమంది తినరు కదా రాగి సేమియా. మనం పాయసం చేయడమో లేకపోతే రాగి పిండి తినండి అని చెప్తే తినరు కదా రాగి జావలు అవిను. ఇలా చేసి పెడితే కూడా చాలా హెల్త్కి మంచిది. మీరు కూడా చేసి పెట్టి చూడండి ఒకసారి. చాలా సింపుల్గా కూడా అయిపోతుంది అనమాట. మార్నింగ్ టైం, లంచ్ టైంలో కూడా పెట్టుకోవచ్చు అండి. లంచ్ బాక్స్లో పెట్టేసిన పిల్లలకి చాలా ఈజీగా అయిపోతుంది కాబట్టి మనకి మార్నింగ్ టైంలో సింపుల్గా అయిపోతుంది. రాగి సేమియాని మనం ఇలా తాలింపు పెట్టుకోవడమే కాకుండా ఇంకా చాలా రకాలు చేయొచ్చు. నేను మళ్ళీ మళ్ళీ అప్లోడ్ చేస్తూనే ఉంటాను. మంచి హెల్తీ ఫుడ్స్ అవి నేను అప్లోడ్ చేస్తూనే ఉంటాను. మన ఛానల్లో చాలా మంచి వీడియోస్ ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేయకుండా చాలామంది చూస్తున్నారు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఆల్రెడీ సేమియాలు ఉడికించేటప్పుడు కొంచెం సాల్ట్ వేసాము. సో ఈ వెజిటేబుల్స్ సరిపడగా కొంచెం సాల్ట్ వేసుకొని అవి మగ్గనివ్వండి. బాగా మగ్గిన తర్వాత సేమియాలు వేసుకోండి. వేసుకున్న తర్వాత కూడా ఇక్కడ కూడా మనం ఎక్కువసేపు కుక్ చేయకూడదు. జస్ట్ ఆ తాలింపు సరుకులు అన్నిట్లో కలిసేలాగా కలుపుకొని, రాగి సేమియా కొంచెం సాల్ట్గా ఉంటుందండి, చెక్ చేసుకోండి. సాల్ట్ వేసేటప్పుడు మాత్రం జాగ్రత్తగా వేసుకోండి. అన్నీ కలిపేసిన తర్వాత ఒక్క నిమిషం మాత్రం మూత పెట్టుకున్నారంటే ఆ వేడికి పొడి పొడిలాడుతూ వస్తుంది సేమియా. మనం అలా కలిపేసి చల్లగా ఉన్నప్పుడే కలిపేసి దించేసామంటే సేమియా వేడిగా ఉండదు కదా. టిఫిన్ అన్నది బ్రేక్ఫాస్ట్ కొంచెం వేడిగా ఉంటే బాగుంటుంది కాబట్టి ఒక్క నిమిషం మూత పెట్టారంటే మీరు మొత్తం వేడిగా అవుతుంది. ఆ తర్వాత కలిపేసుకొని దించేసుకోండి. పిల్లలకి పెద్దలకి కూడా చాలా హెల్తీ అయిన టిఫిన్ బ్రేక్ఫాస్ట్ ఇది చాలా సింపుల్గా కూడా అయిపోద్ది. ఎలా అనిపించింది రెసిపీ? మన ఛానల్లో చాలా చాలా సింపుల్ సింపుల్ రెసిపీస్ ఉంటాయండి. అలాగే నేను చాలా రెసిపీస్ అప్లోడ్ చేశాను ఆల్రెడీ. ఒకసారి మన ఛానల్ చెక్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి friends. Please like, share and subscribe my channel. Thanks for watching. ఎలా అనిపించింది రాగి సేమియా? నచ్చిందా మీకు? కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఓకేనా? Thanks for watching friends.